యాక్షన్ జరుగుతుంది, చింతపండు యాక్షన్.
500 రూపాయలు, 600 రూపాయలు, 700 రూపాయలు, 800 రూపాయలు, 900 రూపాయలు. చింతకాయ మార్కెట్ శుక్రవారం మంగళవారం 2 దినాలు అవుతుంది అంతే.
చింతకాయ చింతపండు రెండు దొరుకుతాయి. మళ్ళీ ఇప్పుడు మిగతా దినాల్లో.
ఇప్పుడు వచ్చి భానువారం వచ్చి అనుములు, ఉలువలు, రాగులు.
హలో అందరికీ నమస్తే. ఈ వీడియోలో అయితే చింతామణి చింతపండు మార్కెట్ అయితే చూపిపోతున్నా. చింతపండు చింతకాయ మార్కెట్, చింతపండు మార్కెట్ వచ్చి ప్రతి భానువారం జరుగుతుందంట. యాక్షన్ అయ్యేది కూడా ఈ వీడియోలో నేను చూపిపోతున్నా. మళ్ళీ వచ్చి ఎండుమిరపకాయలు, మళ్ళీ అనప గింజలు, రాగులు, అనప బ్యాళ్ళు, కంది గింజలు ఇవన్నీ వచ్చి భానువారం మార్కెట్ అవుతుంది. అవి కూడా నేనైతే చూపిపోతున్నా. ఇంకా వీడియోలోకి వెళ్ళే డీటెయిల్స్ అయితే చూసేద్దాం. ఇది కొంచెం కొత్తగా ట్రై చేస్తున్నా. ఇంకా ఈ వీడియో కానీ ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ఒక లైక్ అయితే చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళి డీటెయిల్స్ అయితే చూసేద్దాం. ఇదైతే చింతపండు మార్కెట్, చింతామణి టౌన్ లో అయితే వస్తుంది ఈ మార్కెట్. ఇదైతే చింతపండు భానువారము చింతపండు మార్కెట్. వచ్చేదంతా చింతపండు మొత్తం అంతా రైతులు కూడా ఎత్తుకుని వచ్చినారు. ఇది మీదేనా?
బాగలేదు మందు రేటు బాగున్నది.
అదైతే 100 రూపాయలు చెప్తున్నారు కేజీ. ఎట్లా ఇది మార్కెట్ అంటే ఈ భానువారమే ఉంటుందా లేదా ఎట్లా?
భానువారం మాత్రమే ఇది పండు.
చింతపండు భానువారము,
మంగళవారం వచ్చి కట్టికాయ.
కట్టికాయ. ఏం రైతులు వేసుకోండి అంతా ఇట్లా ఉడ్లుడ్లా? ఇదైతే రైతులు అంతా ఇట్లా ఉడ్లుడ్లు వేసుకున్నారంట. భానువారము చింతపండు మార్కెట్, మళ్ళీ మంగళవారము కెట్ చింతకాయ మార్కెట్. అక్కడైతే 100 రూపాయలు చెప్పారు కేజీ.
55 రూపాయలు.
55 చెప్తున్నారు. ఇదైతే 1100. ఇది
చేస్తా ఉండవా?
దానికి దీనికి ఏం డిఫరెన్స్ ఉంటుందా?
దానికి బోట్ పిచ్చి రావు,
దీనికి ఏం పిచ్చి? గోట్ పిచ్చి.
పిచ్చిలు రావు దానికి.
ఓకే, దాంతో అయితే అంత మిక్స్ ఉంటాయి. దీంతో అయితే చింత గింజలు ఉండవు, దాంతో చింత గింజలు కొంచెం కొంచెం మిక్స్ ఉంటాయి అని అయితే చెప్తున్నారు ఆయన. అంతా చింతపండు మార్కెట్ ప్రతి భానువారం జరుగుతుందంటే చింతపండు మార్కెట్. మళ్ళీ కెట్ చింతకాయ అయితే మంగళవారం దొరుకుతుంది అని చెప్తున్నారు. అంతా చింతామణి సంత ఇక్కడ ఆక్షన్ అవుతుంది.
500 రూపాయలు, 300 రూపాయలు, 700 రూపాయలు, 900 రూపాయలు, 1200 రూపాయలు, 100 రూపాయలు, 200 రూపాయలు, 300 రూపాయలు, 400 రూపాయలు, 500 రూపాయలు, 12,500, 500 రూపాయలు, 500 రూపాయలు, 500 రూపాయలు, 500 రూపాయలు, 500 రూపాయలు.
ఇక్కడ chintapandu మార్కెట్, నల్ల చింతపండు, మళ్ళీ అదంతా ఎర్ర చింతపండు. ఇవంతా రైతులు వేసుకుని వచ్చినది. అక్కడైతే యాక్షన్ జరుగుతుంది, చింతపండు యాక్షన్. చూడండి, ఇదంతా చింతపండే. మీరు చింతపండు వేసుకుని వచ్చినది అయితే నా ఏం రేట్ పోతా ఉందా ఇప్పుడు చింతపండు?
ఇది 7,500
అంటే ఎట్లా అది కుంటాలు?
కింటా.
ఒక కుంటాలు 7,500, కుంటాలు 7,500, 7,500 రూపాయలు పోతా ఉంది అని చెప్తున్నారు.
7,500.
ఇది ప్రతి భానువారం ఉంటుంది. అంటే చింతపండు, చింతకాయ, కాయ చింతకాయ కాయ అదే బుడ్న
రెండు కాయలు అది మంగళవారము బేస్తవారం.
మంగళవారం బేస్తారు,
మంగళవారం బేస్తవారం, శుక్రవారం. శుక్రవారం.
మంగళవారము శుక్రవారం. సరేనా. అయితే రైతులు వేసుకొని ఆక్షన్కి అయితే పెట్టింటారు. ఒక కుంటాలు 7,500 లెక్క చెప్తున్నారు, 7,500 లెక్క కూసుకుంటున్నారు అని. చింతామణి చింతకాయ మార్కెట్, chintapandu మార్కెట్ మళ్ళీ అంటారు దీన్ని. ఇక్కడ ఎండుమిరపకాయలు కూడా దొరుకుతాయి. ఇక్కడ మండీలే ఉన్నాయి, మండీలు అయితే ఆక్షన్ అవుతున్నాయి, చూడొచ్చు. ఏమేమి జరుగుతున్నాయి ఈడ వారం వారము?
ఆయన తీసే ఆయన చెప్పనా?
నా నమస్కారం. నా మీ పేరు?
నమస్కారం, మా పేరు శ్రీనివాస అని.
నా ఇక్కడ చింతకాయ మార్కెట్ ఎప్పుడెప్పుడు ఉంటుంది?
చింతకాయ మార్కెట్ శుక్రవారం మంగళవారం 2 దినాలు అవుతుంది అంతే.
చింతకాయ చింతపండు రెండు దొరుకుతాయి. మళ్ళీ ఇప్పుడు మిగతా దినాల్లో
ఇప్పుడు వచ్చి భానువారం వచ్చి అనుములు, ఉలువలు, రాగులు, మిరపకాయలు అంతే బిడిదినాల్లా అరవల్స్ అంతా వస్తాయి మార్కెట్కి.
అంటే ఖాళీ భానువారమే కాదు, ఖాళీ భానువారం మాత్రమేనా లేదా సోమవారము లేదా బుధవారం అట్లా కూడా సిక్తుందా?
భానువారం ఒక దినము, సో భానువారం ఒక దినము
ఖాళీ భానువారం మాత్రం మిగతా అన్ని సిక్తాయి.
అన్ని చిక్కుతాయి
మంగళవారము శుక్రవారము చింతపండు.
చింతపండు.
సరేనా, thank you నా ఇన్ఫర్మేషన్ చెప్పిన దానికి. చూడొచ్చు, ఇక్కడ మిరపకాయలు, అనప గింజలు, కింద గింజలు ప్రతి ఒక్కటి దొరుకుతాయంట. అంటే భానువారము, ఇది భానువారం సంత, ఇది భానువారం మార్కెట్. మిగతా మంగళవారము మళ్ళీ శుక్రవారం వచ్చి చింతకాయ చింతపండు సిక్తాయంట. ఇక్కడ రాగులు, రాగులు, పొలులు చూడొచ్చు. ఇవైతే రాగులు, ఇవి ఒక రకం రాగులు. ఇవంతా మండి, ఇవంతా మండీలు, వీళ్ళంతా రైతులు. నా మీరు ఇక్కడ ఈ రాగులు వేసుకుని వచ్చినారా ఎట్లనా? అలసందర్లో అన్న ఏం రేట్ అయింది? అయిపోయింది యాక్షన్? ఇంకా యాక్షన్ లేదు, ఇంకా యాక్షన్ లేదు అంటున్నారు. నా ఇట్లా ప్రతి వారం ఉంటుంది అన్న ఇక్కడ?
Sunday Sunday.
ప్రతి సండే సండే, ప్రతి సండే సండే ఇక్కడ ప్రతి ఒక్కటి దొరుకుతాయి అని చెప్తున్నారు. సో మీరు ఎవరన్నా రైతులు ఉండి మీరు ఎవరన్నా వేయాలనుకుంటే కూడా ఇక్కడికి వేయచ్చు. ఇక్కడ చింతామణి ఇక్కడ ప్రతి సండే ఇట్లా అంటే వేరేవి. మళ్ళీ మంగళవారము మళ్ళీ శుక్రవారం వచ్చి chintapandu Market అయితే జరుగుతుందంటే ఇక్కడే. అయితే మండీలు ఇవంతా, ఇవన్నీ మండీలు చూడొచ్చు. జొన్నలు ప్రతి ఒక్కటి అయితే ఉన్నాయి, చాలా జాస్తి అయితే ఉన్నాయి ఇక్కడ. అక్కడ ఉన్న chintapandu.